అండి, ఉసిరికాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఇరవై పెద్ద సైజు ఉసిరికాయలు కడిగి శుభ్రం చేసుకొని ఆరిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఇలా మూత పెట్టుకొని ఐదు నుండి పది నిమిషాలు ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక టీ గ్లాస్ ఆయిల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపగుళ్ళు, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మూడు ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉసిరికాయలు చల్లారిపోయి ఉంటాయిగా, అందులో ఇలా గింజలు తీసుకొని వీటన్నిటినీ మిక్సీలో వేసుకొని దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఒక టీ గ్లాస్ కారం, ముప్పావు గ్లాస్ ఉప్పు, రెండు నిమ్మకాయల రసం వేసుకొని మిక్సీ ఆడించిన తర్వాత మరలా ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకొని వేయించిన తాలింపులో ఇది కలుపుకోవాలి. అంతే అండి, పచ్చడి అయితే తయారైపోతుంది. దీనిని ఇలా స్టోర్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా టేస్ట్ చేయండి.